గిరిజన ప్రాంతంకు ఉన్నటువంటి గిరిజన ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి, నా నమస్కారాలు. ఈ సీజన్లో, ఈ వర్షాకాల సీజన్ సమయంలో జబ్బు జ్వరాలు రావటం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది. అది రావడానికి కారణం అన్నటువంటిది మీకు ఉద్దేశం నేను వివరిస్తున్నాను. కాబట్టి తక్షణమే మీరు దాని మీద చర్య తీసుకోమని గవర్నమెంట్ అధికారులు కూడా, మా ప్రజలు కూడా నేను మనం విన్నవిస్తున్నాను. ఏమిటంటే సీజనల్ వ్యాధులు ఈ వర్షాల వల్ల ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలబడిపోవటం, దాని మీద నీళ్లు కుళ్ళిపోయినటువంటి నీళ్లు పురుగు తయారయ్యి అదే దోమ కింద మారి ప్రజల మీద దాడి చేయటం జరుగుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే తక్షణమే ఏ జబ్బు జ్వరం వచ్చినా ప్రజలు మూఢనమ్మకాలు అన్నటువంటి దూరం చేసి వెంటనే మన గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, తర్వాత A N Ms, H Vs, all are the staff is there, అందరు కూడా గ్రామాల్లో ఉన్నారు. హాస్పిటల్స్ మరి సమర్థవంతమైనటువంటి డాక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. కాబట్టి మీరు తక్షణమే ఏ జబ్బు జ్వరం వచ్చినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ సంప్రదించి తక్షణమే డాక్టర్ ఇచ్చిన సలహా సూచనల మేరకు మీరు వారు ఇచ్చిన మందులు తీసుకోవాలని, మీరు ప్రతిరోజు వేడి నీళ్ళే తాగాలి, చల్లనీళ్ళు తాగకూడదు. వర్షాలు కూడా మీరు తల తడవక తడిసే పరిస్థితులు రాకుండా కాపాడుకోవాలి. సీజనల్ వ్యాధులు జలుబు, దగ్గు, జ్వరం కానీ వాంతులు, విరేచనాలు రావటం అన్నటువంటి కారణాలు ఏంటంటే ఈ వర్షాల్లో ఎక్కడ పడితే చెత్త చెదరంతో వాటర్ కొట్టుకొని వచ్చిన నీళ్లు మనం అలాగే తాగడం వల్ల దానివల్ల మనకు వాంతులు విరేచనాలు రావడం అవుతుంటుంది. కాబట్టి మనం ఏ ఏ నీళ్లు తాగాలన్నా కంప్లీట్గా దాన్ని ఓడబోసి వేడిగా బాగా మరిగించి నీళ్లు తాగినట్లయితే మీకు టైఫాయిడ్ కానీ మలేరియా కానీ అటువంటి పరిస్థితులు కూడా సోకే పరిస్థితులు ఉండవు. అటువంటి పరిస్థితులు వచ్చిన తక్షణమే మీరు గొరవగాలన్నటువంటి భావన కాకుండా మీరు డాక్టర్ దగ్గర వెళ్ళి డాక్టర్తో సంప్రదించి డాక్టర్ ఇచ్చిన సూచనలు సలహాలు మీరు పాటించి తగు చర్యలు తీసుకొని మందులు చక్కగా వాడితే మీ మీరు ఆరోగ్యంగా ఉంటారని మీకందరు కూడా నేను మనవి చేస్తున్నాను.
కాదు సారు, గురవగాళ్ళు దగ్గరికి వెళ్ళడం వల్ల కొన్నిసార్లు మరణాలు కూడా సంభవిస్తున్నాయి కదా!
అయ్యా, ఒక విషయం వినండి. ఇప్పుడు బండగా మీకు గుర్తు చెప్తున్నాను సార్. ఒక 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 మిరప చెట్టు వేసాం. ఆ మిరప చెట్టు వేసినప్పుడు మిరప ఆకుల్లోని పురుగు తింటున్నప్పుడు మంత వస్తుందా, మందు చల్లితే వస్తుందా, ఒక్కసారి తమరు ఆలోచించమని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మనకు మన పట్టినటువంటి క్రిమి. ఈ క్రిమి మన శరీరం అంతా కూడా ఇది అవుతున్నప్పుడు దానికి ఇంజక్షన్, మందులు, డాక్టర్ సూచనలు, సలహాలు పాటిస్తే అది ఆ క్రిమి చనిపోతుంది, వీడు ఆరోగ్యం అవుతాడు. ఆ గొరవగాడు మంతరిస్తే ఆ పురుగు చనిపోతుందా అని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి అక్కడ పురుగు సవ్వాలంటే దానికి తగినటువంటి మందు, ఇంజక్షన్, మాత్రలను పడితే ఆ పురుగు సస్తుంది, వీడు ఆరోగ్యంగా ఉంటాడు.
ఇప్పుడు మన ఏ
కాబట్టి ఆ రకంగా ప్రజలందరూ కూడా పాటించాలని అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను.
ఇంకా మూఢనమ్మకాలు ఉన్నాయంటారు ఏజెన్సీ ప్రాంతాల్లో?
ఇంకా చాలా ఉన్నది మూఢనమ్మకాలు. గిరిజన ప్రాంతానికి మూఢనమ్మకాలు చాలా ఉంది సార్. ఏ జబ్బు జ్వరం వచ్చిన సకాలంలోనే మా మన గ్రామాల్లో డాక్టర్స్ ఉన్నారు. ఆ staff twenty four hours staff తిరుగుతూనే ఉంటారు. హాస్పిటల్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతూనే ఉన్నారు. డాక్టర్ స్టాఫ్ కూడా ఉంటున్నది. కానీ ఏమవుతుందంటే జ్వరం వచ్చిన, జబ్బు వచ్చిన, వాంతులు విరేచనాలు వచ్చినా ప్రజలు ఏమని ఇది అవుతున్నారంటే సంత రోజు వెళ్దాంలే, పని అయిపోతే వెళ్దాము, ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది, లేకపోతే నాకు డబ్బులు లేదు, లేకపోతే గొరవగాడు. ఈ నమ్మకాలు మా ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో నా గిరిజన సోదరులు అందరూ కూడా ఈ గిరిజన ప్రాంతంలో యావత్తు నా ప్రజలకందరికీ శిరసు వంచి మీకు నమస్కారం చేస్తున్నాను. దయచేసి అటువంటి మూఢనమ్మకాలు కాకుండా ఇమీడియట్లీ ఇమీడియట్లీ ఏ జబ్బు, జ్వరం, జలుబు, దగ్గు, వాంతులు, విరేచనాలు వచ్చినా ఇమీడియట్లీ మీరు వెంటనే డాక్టర్ సంప్రదించాలి. డాక్టర్ చెప్పి డాక్టర్ ఇచ్చిన సలహా సూచనలు పాటించాలి. వారు ఇచ్చినటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి. ఒకవేళ డాక్టర్ గారు చెప్పిన మందులు కూడా అటు ఇటు అయినా కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గర వచ్చి సంప్రదిస్తే మళ్ళీ ఆ జబ్బులకు వాడు ముందు ఇచ్చిన మందులు కాకుండా ఇంకా మందులు చేంజ్ చేయడానికి కూడా జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఆ రకంగా ఫాలో అవుతారని మనం చేస్తున్నాను.
అలా కాదు సార్, ఇప్పుడు గొరవగాళ్ళు అంటున్నారు కదా, వారికి చెక్ పెట్టాలంటే ఎటువంటి చర్యలు చేపట్టాలి?
చెక్కు పెట్టాలంటే ఏం కాదండి, అసలు యాక్చువల్ గొరవగడు తనంత తాను అర్థం చేసుకోవాలి. నేను పాటిస్తున్నటువంటి విధి విధానము ప్రజలకు నిజంగా న్యాయం జరుగుతుందా కాదా, నేను చేసింది రైటా రాంగా. ఒకవేళ అతనికి ఆ రకమైన జబ్బులు వస్తే వాడు మంత్రాల వల్ల జబ్బు వాడికి వాడు తగ్గించుకోగలుగుతాడా? కాబట్టి వాడు కూడా జబ్బు జ్వరాలకి డాక్టర్ దగ్గర వస్తున్నాడు, తగ్గుతుంది. కానీ వీడు మూడు వీడు ఒక మూఢనమ్మకాలుగా పది మందికి మోసం చేసి పది మందికి వాళ్ళకి వీడు తప్పుడు దారులు పట్టించి తప్పుడు ఆలోచనతో ఆ రకంగా డబ్బు ఇది అన్ని రకాలు వాళ్ళ దగ్గర తీసుకోవడం, మోసం చేయటం అన్ని రకాలు చేసి వాడి ప్రాణాలని వీరు అపహరించే పరిస్థితిలో తీసుకొస్తున్నాడు గొరవగాళ్ళు. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా నేను వేరే రకం కాదు, మీ యొక్క మూఢనమ్మకాలు అన్నట్టు ప్రజలకి రుద్దకుండా మీరు కూడా జబ్బు జ్వరం వచ్చిన డాక్టర్ దగ్గర వస్తున్నారు, వారు కూడా ఆ సూచన సలహా ఇచ్చి వారికి సహకరించమని అటువంటి వ్యక్తులు కూడా నేను మనవి చేస్తున్నాను.